నమస్తే అండి, నేను కిరణ్మయ్. భక్తి సౌందర్యానికి స్వాగతం. ద్రావిడ భాషలో తిరు అనగా పవిత్రమైనది అని, పావై అనగా వ్రతము, ప్రబంధము అని అర్థము. శ్రీ మహావిష్ణువుకు ప్రీతిపాత్రమైన ఈ dhanurmasam లో విష్ణునామ సంకీర్తననే నోముగా ఎంచుకొని రోజుకొక్క పాసురము చొప్పున నెల రోజులలో ముప్పది పాసురాలతో సేవించినట్టి సాక్షాత్తు భూదేవి అవతారమూర్తి అయిన andal రచించిన దివ్య ప్రబంధమే ఈ తిరుప్పావై. వేదాల ఉపనిషత్తుల సారభూతమే ఈ తిరుప్పావై అని అంటారు. ఈ తిరుప్పావైలోని రెండవ పాసురానికి అర్థాన్ని తెలుసుకుందాము. భూలోకంలోని గోకులంలో పుట్టిన భాగ్యవతులారా, ఈ dhanurmasam లో మనం చేయబోయే వ్రతానికి ముఖ్యంగా ఆచరించవలసిన కృత్యములను వినుడు. శ్రీమన్నారాయణుని పాదార విందాలకు కీర్తిస్తాము. అతనితో కలిగిన విశ్లేష సమయాన ఇతరములైన ఎట్టి భోగ్య విషయాలను తలచము. పాలను త్రాగము, కన్నుల కాటుకను ఉంచము, నేతిని భుజింపము, సిగలో పూలను దాల్చము, శాస్త్రవిరుద్ధములైన ఎట్టి పనులను చేయము, ఒకరిపైన చాడీలను చెప్పము, సత్పాత్రదానమునే చేతుము, సన్యాసులకును బ్రహ్మచారులకును సత్పాత్రదానమును చేతుము. ఇంకను ఉజ్జీవించు మార్గములేవైతే ఉన్నవో వాటిని తెలుసుకొని సంతోషంతో ఆచరింతుము. ఇట్లునే ఈ ధనుర్మాస కాలమంతయు కొనసాగింతుము. ఇది ఏ మన వ్రతము అని andal తల్లి తన తోటి వాళ్లకు తెలియజేస్తున్నది. ఇది రెండవ పాసురానికి అర్థము. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి మిగతా పాసురాల కోసము ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ప్రోత్సహించండి. నమస్కారము.